సో అసలు ఈ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని సిమ్టమ్స్ ఎలా తెలుస్తాయి?
రాత్రిపూట వీళ్ళు నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయిన వాళ్ళు
సో ఇప్పుడు ఒక మనిషి డల్ అవడానికి కారణం
మనుషులే.
సో ఇలాంటి కేసులు మీరు చూసారా?
రేవంత్ రెడ్డి యొక్క ఫోటోను, కేసీఆర్ యొక్క ఫోటోను తీసుకొని స్కాన్ చేయడం జరిగింది.
మీరు వాళ్ళని చూడగానే ఎలా గుర్తుపడతారు? ఇది
మనం ముఖం చూడంగానే చెప్పొచ్చు ఆ వ్యక్తికి నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అని. కేసీఆర్ ఓడిపోవడానికి కారణం ఏంటంటే ప్రతి ఊర్లో అందరికీ, అంటే ముసలి వాళ్ళకి.
అందరికీ నమస్కారం. Nakshathraa Jyothishyalayam నుంచి మనతో పాటు ఉన్నారు Nakshathraa Jyothishyalayam చైర్మన్, ప్రముఖ astrologer, M A P H D doctor Vadyala Vishnuvardhan Reddy గారు. వారితో మాట్లాడుతూ అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
మనం ముందు ఒకసారి కలిసి మాట్లాడుకున్నప్పుడు, ఇంతకుముందు ఒకసారి మనం కలిసి మాట్లాడుకున్నప్పుడు మీరు అన్నారు ఈసారి సీఎం రేవంత్ రెడ్డి అవుతారు, కేసీఆర్ దిగుతారు అని చెప్పారు. అది ఎలా తెలిసింది?
అవును,
ఎలా చెప్పగలిగారు మీరు?
అంటే నేను రేవంత్ రెడ్డి యొక్క ఫోటోను, కేసీఆర్ యొక్క ఫోటోను తీసుకొని స్కాన్ చేయడం జరిగింది మిషన్ ద్వారా. చేసి ఏమైందంటే కేసీఆర్ ఫుల్ నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఇప్పుడు ఓడిపోయిన ముఖ్యమంత్రి ఆయన ఏంటంటే ఫుల్ నెగిటివ్ ఎనర్జీలో ఉన్నందుకు ఖచ్చితంగా అతను ఓడిపోతాడు, ఫలితం అనేది బ్యాడే వస్తుంది. రేవంత్ రెడ్డికి ఏంటంటే అతనికి ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ తోటి బాగా ఉన్నాడు. అతని చేతి కూడా నేను మొత్తం ఇంకా చూడలేదు, కొద్దిగా అప్పుడప్పుడు చూసిన. అయితే ఆ ఎనర్జీ తోటి చెప్పగలిగిన నేను. అంటే అందరూ కూడా ఏంటంటే రేవంత్ రెడ్డి అసలు కాంగ్రెసే లేదు, రేవంత్ రెడ్డి ఎడికెళ్ళి అవుతాడని అన్నారు నన్ను. అంటే నేను మీరు చూడండి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సారి సీఎం అవుతాడు. అతను గల్లీకెళ్ళి ఇక్కడి వరకు చాలా ఫాస్ట్గా ఎదుగుతూ వచ్చిండు, ఎక్కడ కూడా స్టాప్ కాలేదు. స్టాప్ అయితే ప్లస్ అయింది కానీ మైనస్ కాలేదు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సీఎం అవుతాడని నేను చెప్పినున్నా. అయితే ఇప్పుడు కేసీఆర్ ఓడిపోవడానికి కారణం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అటాక్ కావడమే. నెగిటివ్ ఎనర్జీ అంటే ఏంటంటే ఇప్పుడు మాజీ సీఎం చంద్రశేఖరరావు గారు ఏం చేశారంటే ప్రతి ఊర్లో అందరికీ, అంటే ముసలి వాళ్ళకు పింఛన్ డబ్బులు పెంచిండు. అంటే వాళ్ళకు రెండు వందలు నాలుగు వందలు వచ్చేది, ఐదు వందలు వస్తుండే పింఛన్ ఒకప్పుడు. ఈ తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక రెండు వేల రూపాయలు చేసిండు పింఛన్. అతను రెండు వేల రూపాయలతోటి ఆ ముసలి వాళ్ళకి ఏమవుతుందంటే ఆ ఊర్లల్లో రెండు వేల రూపాయలు సరిపోతాయి నెలకు మొత్తానికి వాళ్ళకు.
ఆ ఊర్లో సరిపోతున్నాయి. వాళ్ళు మంచిగా తిండి తింటుర్రు, వాళ్ళు ఏమైనా తాగాలనుకుంటే తాగుతురు, ఏమైనా తినాలంటే తింటారు, అన్ని కోరికలు తీరుతున్నాయి వాళ్ళకి. వాళ్ళకి ఏమైపోయిందంటే కేసీఆర్ చంద్రశేఖరరావు అంటే వాళ్ళకి ఏమైపోయిందంటే మా పెద్ద కొడుకు అన్న ఒక ఫీలింగ్ వచ్చేసింది అందరికీ ముసలోళ్ళకు. ఇప్పుడు అందరూ మా కొడుకే అంటారు వాళ్ళు. ఇప్పుడు మీరు ఏ ఊర్లోనే ఉండి ఇప్పటికి కూడా, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి అయినా మీరు ఏ ఊరికైనా పోయి ఈ చంద్రశేఖరరావు ఫోటో చూసి ఈయన ఎవరమ్మా అని అడిగితే మా కొడుకు బిడ్డ అని చెప్తారు వాళ్ళు. నేను కూడా అడిగి చూసిన చాలా మందిని. అంటే ఆయన మీద అంత అభిమానం ఏర్పడ్డది వాళ్ళకు, ముసలోళ్ళకు. అయితే ఏమైందంటే తెలంగాణ రాష్ట్రంలో అందరికీ అతి ప్రేమ ఎక్కువైపోయింది. ఎవరికి? సీఎం పైన, చంద్రశేఖరరావు మీద ప్రేమ ఎక్కువైపోయి ఏమైంది, చనిపోయినాక ఎడుకోతారు వాళ్ళు. ప్రేమ ఎక్కువైతే ప్రేమ ఎవరి మీద ఎక్కువ ఉందో వాళ్ళ దగ్గరికి అవుతారు. అయితే కేసీఆర్ ఫామ్ హౌస్ కోవడం జరిగింది అన్ని ఆత్మలు. అయితే ఈ చంద్రశేఖరరావు ఏం చేసిండంటే మన సీఎం, మాజీ సీఎం గారు బాగా యాగాలు పూజలు అవన్నీ చేస్తాడు కాబట్టి ఇప్పుడు ఇట్లా ఇంత పూర్తి ఉండగలుగుతుంది మన ముందల. అయితే అతని పైన ఈ చనిపోయిన ముసలోళ్ళు వీళ్ళ యొక్క ఆత్మలన్నీ అక్కడికి వెళ్ళిపోయినాయి. ఇప్పటికీ అతని వెంక తిరుగుతున్నాయి, కేసీఆర్ వెంక ఈ ఆత్మలు తిరగడం మూలంగా ఏమైంది, నేను అప్పుడే అక్కడక్కడ మీటింగ్లలో కూడా అనడం జరిగింది, అంటే కేసీఆర్ మాటల్లో తడబడతాడు, ముఖం డల్ అయిపోయింది, మాటల స్పష్టత ఉండదు, మీటింగ్ జనాలు ఎక్కువ రారు, ఆయన చెప్తే కూడా ఎవరు వినరు, అంటే మెస్మరైజ్ అనేది మిస్ అయింది ఈసారి. ఒకప్పుడు ఆయన మీటింగ్లో మాటలు చెప్తే మీరంతా ఇలా ఎక్కడికైనా పోవాలంటే అందరు వెళ్ళిపోతారు, అంటే అంత ఆయన మాట కట్టుబడి ఉన్నారు పబ్లిక్, అంటే జనాలు, ప్రజలు. అయితే ఈసారి ఆయన మీద ఈ నెగిటివ్ శక్తులు పనిచేసినాయి కాబట్టి ఆయన చెప్పిన మాట ఎవరు వినలే. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళకి అర్థం కాలేదు. ఎవరికైనా మనకు నెగిటివ్ ఉందంటే ఆ ఇంట మా వినం కదా, తెలియదు కదా మనకు, ఎవరో చెప్తేనో చేస్తేనో తెలుస్తుంది. అయితే వాళ్ళ దగ్గర ఏంటంటే ఆయన సీఎం కాబట్టి ఆయన దగ్గర పూజలు చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు, అన్నీ తెలిసిన వాళ్ళు ఉంటారు, అన్నీ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఈ నెగిటివ్ ఎనర్జీ గురించి తెలియదు. పూజ చేస్తే నెగిటివ్ ఎనర్జీ దగ్గర రాదు, అది వాస్తవం.
మొన్న రీసెంట్గా దెబ్బ కూడా తగిలింది.
అవన్నీ నెగిటివ్ ఎనర్జీ. అసలు ఈ నెగిటివ్ ఎనర్జీ ఏంటంటే పూజ చేసేవాడు, గుళ్ళో ఉండేటోడు రోజు మంత్రాలు చదివితే నెగిటివ్ ఎనర్జీ మన దగ్గర రావడానికి భయపడుతుంది, ఫస్ట్ రీజన్ అది. కాబట్టి బ్రాహ్మిన్స్ కానీ, గుళ్ళో పనిచేసే వాళ్ళు కానీ, బాగా మంత్ర చాటింగ్ చేసే వాళ్ళు కానీ, లేకపోతే మెడిటేషన్ చేసే వాళ్ళ దగ్గరికి నెగిటివ్ రాదు ఫస్ట్, వచ్చినాక పోదు. ఇవన్నీ చేసినాక అయితే ఏమైందంటే ఈ సీఎంకి ఏమైందంటే ఈ రాష్ట్రంలో ఉన్న వందల మంది చనిపోయారు ముసలి వాళ్ళు, పింఛన్ తీసుకునేటోళ్ళు. ఇప్పుడు నాకేదో సాయం చేసిండు, గవర్నమెంట్ తరఫున సాయం పొందిన నేను, నాకు ఆయన మీద ఒక రకమైన అభిమానం ఏర్పడుతుంది. పోయినాక ఏం చేస్తాం, అభిమానంతో మన ఇంట్లో వాళ్ళకన్నా ఎక్కువ అభిమానం ఆయన మీదనే చాలా మందికి ఉంది. వాళ్ళు ఏం చేస్తారు, అక్కడికి వెళ్ళిపోతుంది ఆత్మ, క్షణాలు వెళ్ళిపోతుంది, ప్రాణం పోగానే ఆత్మ అక్కడికి వెళ్ళిపోతుంది. అయితే అవి ఏం చేస్తున్నాయంటే కొన్ని ఎక్కువ అయిపోయే వరకు ఆయనకి ఇబ్బంది పడ్డాడు. ఆయన మీరు మీటింగులు స్పీచ్లు కూడా చూడండి, స్పీచ్లలో చెప్పేటప్పుడు తడబడ్డాడు. అంతకుముందు ఆయన అనర్గళంగా చెప్పిన స్పీచ్లే చెప్పలేకపోయిండు, మాట్లాడలేకపోయిండు, ఎక్కువసేపు నిలబడలేకపోయిండు, ముఖ కవలికలు మొత్తం డల్ అయిపోయినాయి. ఇప్పటికి కూడా మాజీ సీఎం ముఖం చూసి ఇప్పటికి కూడా తెలుస్తుంది, ముఖం అంతా డల్ అయిపోయింది, మాటలు స్పష్టత లేదు, కింద పడి దెబ్బ తాకిస్తున్నాడు. ఇప్పుడు అందరూ ఏమంటారు అంటే పదవి పోయినందుకు బాధతో కింద పడి ఉంటాడు, ఏదో ఆలోచన చేస్తూ కింద పడ్డా అది కాదు. నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయితేనే కింద పడతాము, నెగిటివ్ ఎనర్జీ కింద దొబ్బుతుంది, మనం ఏం చేస్తున్నాం మనకు అర్థం కాదు. అయితే ఆ రోజు వరకు కూడా రిజల్ట్ రోజు కూడా వాళ్ళు గెలుస్తామనే అపోహలు ఉన్నారు. అందరూ జ్యోతిష్కులు ఏం చేసిరంటే, నేను కూడా చూసిన కేసీఆర్ గారి జాతకము ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే మంచిగా ఉన్నట్టు సిక్స్టీ పర్సెంట్ ఉంది, ఓ ఎయిటీ పర్సెంట్ ఉంటేనేమో మొత్తం వన్ సైడ్ రిపోర్ట్ గెలుస్తారు. అయితే ఆయన జాతక ప్రకారం నేను చెక్ చేసింది అంటే సిక్స్టీ పర్సెంట్ ఉంది, ఆల్రెడీ గెలుస్తాడు ఎలక్షన్ అది అంటే గెలుస్తాడు నేను కూడా అనుకున్నా ఫస్ట్. అయితే అందరు చెప్పిన జ్యోతిష్కులు ఏంది ఇప్పటికి కూడా ఎవరికి అర్థమైతే లేదు, జ్యోతిష్కులకు కూడా ఎందుకు ఓడిపోయినా అనేది ఎవరికి తెలియదు ఇప్పటికీ. ఈ నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయిన సంగతి ఎవరికి తెలియదు. అయితే దగ్గర దగ్గర ఇప్పుడు ఆ సీఎం దగ్గర ఇప్పుడు చంద్రశేఖరరావు దగ్గర కనీసం మూడు నాలుగు వందల ఆత్మలు ఉంటాయి ఆయన ఇంకా, అంటే ఆయన బేస్ చేసుకొని తిరుగుతున్నాయి. అంటే వాళ్ళ దగ్గర మంత్రబలము, వాళ్ళు చేసిన పూజలు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన ఏం చేయలేకపోతున్నాయి ఇంకా. ఆయన ముందలు కొనియవు. ఆయన ఇప్పుడు ఎంపీకి నిలబడ్డా లేకపోతే ముందల రాష్ట్రమంతా దేశమంతా తిరిగి ఏదో చేయాలనుకున్నారు. అవన్నీ చేయాలంటే ఏంది, ఫస్ట్ ఈ ఆత్మలను బంధించాలి. బంధిస్తేనే పాత సీఎం ఎట్లున్నాడో, ఆయన పాత మాటలు ఎట్లున్నాయో, ఇంతకుముందు ఎలా మాట్లాడగలిగిండో అనర్గళంగా ఆ విధంగా మాట్లాడగలుగుతాడు. లేకపోతే ఇప్పటితోటి ఇంతటితోటే వారి యొక్క ఈ రాజకీయ జీవితం ఇంతకే ఆగిపోతుంది. మీరు ఎన్ని పూజలు చేసినా ఈ నెగిటివ్ ఎనర్జీ పక్కకోదు. మన శరీరం పైన ఒకటే ఉంటుంది, మిగతా పక్కన ఉంటాయి. ఇట్లా అంతా ఇప్పుడు మనం ఎలా కూర్చున్నారో జనాలు అలానే కూర్చుంటాయి. అయితే గుళ్ళోకి పోయినప్పుడు ఏమైతే మన పైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ పక్కకు జరుగుతుంది. గుళ్ళోకి లోపలికి పోతున్నప్పుడు మళ్ళీ బయటికి రాగానే అటాక్ చేస్తుంది. వాళ్ళు ఇది మిస్ అయిపోతే ఇంకోటి బయట ఉంటుంది కదా చూసుకుంటా, అది వచ్చి కూర్చుంటుంది పైన. అయితే ఆ నెగిటివ్ ఎనర్జీలతోటి బాధపడుతుండు బాగా. ట్యాబ్లెట్ వేస్తే పనిచేయవు, లేని అనారోగ్యం కనబడుతుంటుంది, మళ్ళీ మళ్ళీ సిక్ అవుతారు, వాళ్ళు చెప్పిన మాట ఎవరు వినరు. ఇలాంటి ఇబ్బందులతోటి ఇప్పుడు ఆయన ఓడిపోవడం జరిగింది. అసలు లెక్కకైతే చంద్రశేఖరరావు ఓడిపోయే జాతకం అయితే కాదు. ఆయనకి అతి ప్రేమతోటి నెగిటివ్లు వచ్చినందుకు రేవంత్ రెడ్డికి ప్లస్ అయింది. ఈయన జాతకం బాగుంది కాబట్టి టక్కున వచ్చేసింది, ఈయన పడిపోయిండు, అట్లా అయింది.
చూసారు కదా, సో చాలా సమస్యలు మనకు తెలియకుండానే మన చుట్టూ చాలా తిరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటి సమస్యలన్నిటికీ మనం పరిష్కరించుకోవాలి అంటే ఒక్కటే మార్గం, నక్షత్ర జ్యోతిష్యాలయాన్ని సంప్రదించడమే. వెంటనే సంప్రదించండి, మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేసేయండి.